పౌలు గారు చెప్తున్నాడు కొరింథీ సంఘస్థులకి, నాటిన వాడును నేను, అపోల్లో నీళ్లు పోసాడు, వృద్ధి కలిగజేసిన దేవుడిలోనే ఉంది అంత ఆశీర్వాదం అంతా అని చెప్తున్నాడు. పిల్లరా, మనం ఒకవేళ కొందరికి శుభవార్త చెప్పి దేవుని సన్నిధికి నడిపిస్తున్నాం అనుకోండి, మనం దేవుని తోటలో, ద్రాక్ష తోటలో నాటిన వారం అవుతున్నాం, నాటడానికి కారకులు అవుతున్నాం. ఈ నాటిన వారికి జీతం ఇస్తాడు దేవుడు. ఊరకనే నాటం మనం. పిల్లరా, మీ ఊరు వచ్చి అనేక మందికి సత్య శుభవార్త చెప్పి దేవుళ్ళలోకి నడిపిస్తుంటే నాకేంటి లాభం అనుకుంటారా పిల్లరా? కనుక పరలోకమందు శాశ్వత భాగ్యాలు ప్రభుయిస్తాడు. నిజం పిల్లరా, ఆయన ఇచ్చే జీతానికి ఈ లోకంలో ఏ జీతములు సరితూగవు. శాశ్వతమైన జీతాలు ఇచ్చే నిత్యమైన జీతాలు, యుగ యుగాలు అనిపించే భాగ్యాలు ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. పిల్లరా చూడండి, అపోల్లో నీళ్లు పోసిన వృద్ధి కలిగజేసిన వాడు దేవుడే. ఎందుకంటే చాలా మంది ఊరుకు ఊరుతారు, నారుమడి పోసారు, అక్కడ పీకి వేరు చేసి వీళ్ళ చేలో దుక్కు దున్ని నాటారు. నాటితే ఇంటికి పంట వచ్చేసిందా? ఏమవ్వాలి? అది మోన పోసుకోవాలి. మోన అంటారు కదా, మోన పోసుకోవాలి, కింద వేర్లు పోసుకోవాలి. వేర్లు పోసుకునేలా చేసేవాడు ఎవరంట? మహాదేవుడు. ప్రియులారా, మరి వేర్లు పోసుకున్న తర్వాత నిలదొక్కుని పచ్చగా ఏపుగా ఎదగడం మొదలెడుతుంది. ఆ వృద్ధి కలగజేసేవాడు ఎవరంట? మహాదేవుడు. పిల్లరా, కనుక దేవుడు కనుక ఆ పని చేయకపోతే అది ఎదగదో, దుబ్బు చేయదు, ఏంటి ఉపయోగం? పిల్లరా, రకరకాల వ్యాధులు వచ్చి దానికి అనుకూలం కానిటువంటి పరిస్థితులు వచ్చినాయి అనుకోండి, ఏం చేయగలం? ఒకసారి టుంగో వైరస్ వచ్చి మొత్తం అంతా పోయింది కదా. కనుక ఇక్కడ అన్నాడు, నీళ్లు పోసేవాళ్ళు లేదు, నాటేవాళ్ళు లేదు, వృద్ధి కలుగు చేసే దేవుడిలోనే ఉంది. కాబట్టి వృద్ధి కలుగు చేయు దేవునిలోనే కానీ నాటు వానిలోనైనను నీళ్లు పోయే వానిలోనైనను ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయేవాడును ఒక్కటే. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలిది ఏం పుచ్చుకుంటాడు? దేవుని దగ్గర కష్టపడితే ఈ లోకంలో అయితే జీతాలు పక్కనెట్టచ్చు, రేపు రండి ఎల్లుండి రండి అనొచ్చు. కానీ మహాదేవుడట నువ్వెంత కష్టపడ్డావో లెక్కలు చూసి నీ అకౌంట్లో ఆల్రెడీ వేసేసారు. దేవుని కొరకు కష్టపడటానికి ఎవరు సణుక్కోకండి, గొనుక్కోకండి. ఆయన రాజ్యాప్తులు ఎవరి వంతు వాడు ప్రయాసపడటానికి నేను పడాలి ఆ కష్టం, నేను పడాలి ఆ కష్టం, నేను పడి ఆశీర్వాదానికి నేను కారకుడు అవ్వాలని ఉబలాట పడి ఆసక్తి కలిగి దాహము దప్పికతో ఉరుకులు పరుగులతో ఆయన రాజ్యాప్తులు పనిచేసి గొప్ప జీతాలు పుచ్చుకుందుముగాక. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.